కరీంనగర్ జిల్లా జమ్మికుంట కేంద్రంలో బీజేపీ పట్టణ అధ్యక్షుడు జీడీ మల్లేష్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన వ్యవసాయ బిల్లు ఆమోదం పొందడంపై హర్షం వ్యక్తం చేస్తూ డెబ్బై ఏళ్ల కాంగ్రెస్ పాలనలో ఏ ఒక్కరోజు కూడా రైతుల గురించి ఆలోచించలేదని, భారత ప్రధాని నరేంద్ర మోడీ రైతుల పక్షపాతి, దేశంలో ఎనభై కోట్ల మంది వ్యవసాయ ఆధారిత కుటుంబాలు జీవిస్తున్నాయని, అందరికీ లాభం చేకూరేలా వ్యవసాయం బిల్లును ప్రవేశపెట్టడం ఆనందకరమని అన్నారు. ఇలాంటి రైతులకు లాభం చేకూరేలా ప్రవేశపెట్టిన బిల్లును టీఆర్ఎస్ ప్రభుత్వం కమిషనర్ల కోసం దళారీల వ్యవస్థను ప్రోత్సహించడానికి బిల్లును వ్యతిరేకించడం దుర్మార్గమని, రాబోయే రోజుల్లో కెసిఆర్ ప్రభుత్వానికి రైతులు బుద్ధి చెబుతారని, కరోనా విషయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, పేదవారి ప్రాణాలతో చెలగాటమాడుతున్న కేసీఆర్ కు ప్రజలు బుద్ధి చెప్తారని, అదేవిధంగా Lrs పేరుతో ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో అప్పం మధు యాదవ్, ఇట్కుల స్వరూప, మోతా స్వామి తదితరులు పాల్గొన్నారు.
దీనిలో మధ్య దళాల వ్యవస్థ ఉండదు, తూకంలో మోసం ఉండదు. అదేవిధంగా రైతు దగ్గరికే నేరుగా వచ్చి కొనుక్కొని పోయే విధానం ఏదైతే ఉన్నదో అది చాలా ఆనందదాయకం అని చెప్పి వివరించి చెప్పడం జరుగుతూ ఉన్నది. మరి ఇప్పుడున్న మన తెలంగాణ గవర్నమెంటు ఇంకా మిగతా రాష్ట్రాలలో ఉన్న వాళ్ళు వాళ్ళకి మింగుడు పడలేదు. ఎందుకు మింగుడు పడలేదు అని అంటే వాళ్ళు మొదటి నుంచి ఇప్పటి వరకు దోసుకునే విధానంగానే ఉన్నారు. మిల్లుల పేర్లతో, కమిషన్ పేర్లతో, అదేవిధంగా దళాల వ్యవస్థతోటి మొత్తం పబ్బం గడుపుకుంటూ వాళ్ళ ఖజానాలు నింపుకోవడం కోసమే ఉన్నది కాబట్టి వాళ్ళకు చాలా బాధాకరంగా ఉన్నది. కానీ రైతులు ప్రతి ఒక్కరు కూడా దీన్ని హర్షిస్తూ ఉన్నారు. రైతు రైతు పార్టీ ఏదైతున్నదో భారతీయ జనతా పార్టీ, రైతు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలన్న ఆలోచన కొద్దీ, రైతు కళ్ళల్లో ఆనందం చూడాలని, రైతే రాదనే భావన కొద్దీ ముందుకు పోయి ఇంత మంచి బిల్లును ప్రవేశపెట్టిన నరేంద్ర మోడీ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. మరి మన కెసిఆర్ గారు చెప్తా ఉన్నారు, పగటి వేసగల మాటలు తప్పించి ఆయన దగ్గర నుంచి వచ్చే మాట ఒక్కటి కూడా నిజం కాదు. పొద్దుగాల లేస్తే పొద్దు వరకు ఫామ్ హౌస్ అంకితమయ్యి మంచిగా నిద్ర లేచిన తర్వాత ఆయన ఒకటే విధానం చెప్తాడు. ఏదైతే చెప్తాడు అని అంటే, ఈ రైతులను కేంద్ర గవర్నమెంట్ మోసం చేస్తా ఉన్నది, ఈ బిల్లు సరి అయినది కాదని చెప్పి స్పష్టంగా చెప్తాడు.